చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం ఐరాల మండలం కాణిపాకం స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానంలో వార్షిక బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని శనివారం రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు వినాయక చవితి సందర్భంగా స్వామివారి ఉత్సవమూర్తులను మూషిక వాహనం పైన గ్రామోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఉభయదారులుగా కాకర్లవారిపల్లికి చెందిన గాలి మునుస్వామి నాయుడు వ్యవహరించారు. ఈ గ్రామోత్సవ కార్యక్రమం పది గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమై రాత్రి ఒంటి గంట వరకు గ్రామ వీధుల్లో, పురవీధుల్లో నిర్వహించారు. ఉత్సవమూర్తులను అంగరంగ వైభవంగా అలంకరించి మూషిక వాహనం పైన మాడవీధుల్లో, పురవీధుల్లో ఊరేగించి భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, ఉభయదారులు, భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు.